అందరికీ నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చినీ రేట్లు కనుక మనం చూసినట్లయితే నిన్న మొన్న మనకి ఆశ కల్పించి ఈరోజు కుదేలిన వెనక్కి పడేసినాయి చినీ రేట్లు. కళ్ళు ఉన్నాయి కదా అని సంతోషపడే లోపలే వెంటనే కన్నీరు వస్తాయి కూడా అని కూడా గుర్తు చేసినట్లు, రేటు పెరుగుతుంది అని మీరు సంతోషపడద్దండి, వెంటనే బాధ కూడా వస్తుందని చూపి చెప్పేసింది ఈరోజు రేట్లు. ఎందుకంటే ఈరోజు రేట్లు అట్లా పోయినాయి అన్నమాట. నిన్న మొన్నటికంటే ఈరోజు రేటుగా కొంచెం ఎక్కువ పోతుందని ఆశపడ్డాము, కానీ ఈరోజు రేట్ అనేది తగ్గింది. ఈరోజు రేట్లు కనుక మనం ఒకసారి చూసినట్లయితే మొత్తం అనంతపురం మార్కెట్కి ఏడు వందల అరవై టన్నులు చిన్నికాయలు అనేది మార్కెట్కి రావడం జరిగింది. అందులో స్టార్టింగ్ వచ్చేసి పద్దెనిమిది వేల రూపాయల నుంచి ఇరవై నాలుగున్నర వెయ్యి ఇరవై ఐదు వేల వరకు టాప్ రేట్ అనేది పోవడం జరిగింది. అయితే మొత్తం ఏడు వందల అరవై టన్నుల్లో ఇరవై వేలు నుంచి ఇరవై రెండు వేల మధ్య ఎక్కువ కాయలు అనేది పోవడం జరిగింది. ఒక ఎగ్జాంపుల్ అంటే దాదాపు నాలుగైదు వందల కాయ టన్నుల కాయలు ఎక్కువ శాతం అట్లా పోయి ఉంటాయి అన్నమాట మా బ్యాలెన్స్ చేసుకుంటే. ఇక పల్లెల్లో కనుక మనం ఒకసారి చూసినట్లయితే అనంతపురం జిల్లా కూడేరు మండలం ఉదిరిపికొండ గ్రామంలో దుర్గం కృష్ణమూర్తి గారు ముప్పై రెండు వేలతో అడిగారంట వాళ్ళ చీనాకాయలు, కానీ ఆయన వేయలేదని చెప్పేసి మనకి కామెంట్ అయితే చేశాడు. అలాగే కునుకుంట్ల గ్రామం అంటే తాడిమర్రి మండలంలో రామచంద్ర అనే రైతు కూడా ముప్పై మూడు వేలతో అమ్మినాడని చెప్పేసి కామెంట్ చేసినాడు. అయితే అమ్మిండేదైతే తెలియదు మనకి, ఎందుకంటే ఆయన కామెంట్ చేసినాడు కాబట్టి అది ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు ఎవరన్నా తెలిస్తే తెలుసుకోండి ఒకవేళ అమ్మినాడా లేదా అనేది. ఇక కృష్ణమూర్తి గారు అయితే ఇవ్వలేదన్నాడు కాబట్టి అది ఇంకా అవుట్ ఆఫ్ అనమాట. చీనీ రేట్లు అప్ అండ్ డౌన్ అవుతున్నాయి. చీనీ రైతులందరూ కూడా మీ పరిస్థితులను బట్టి మీరు అమ్ముకోండి. ఎక్కువ రేట్లు వస్తాయని ఆశపడినాక రాకపోయినా బాధే, ఉన్న రేట్ల కన్నా అమ్ముకుంటా అని అనుకోవచ్చు, కానీ అమ్మిన తర్వాత రేట్లు వచ్చినా బాధే. కాబట్టి మీరు మీ పరిస్థితులను బట్టి, మీ ఏరియాలో ఉండే రేట్లను బట్టి, మీ తోటలలో ఉండే చీనాకాయలు ఏ పరిస్థితుల్లో ఉన్నాయి దాన్ని గమనించుకొని మీరు అమ్ముకోవడం మంచిది. వేరే వాళ్ళ మీద ఆధారపడుకోవద్దండి, ఎందుకంటే వాళ్ళ కాయలు పచ్చిగా ఉండొచ్చు, మీ కాయలు రాలిపోతున్నాయి అంటే ఒడుపులో అట్లా పడడము మాగిపోవడమో జరిగింటాయి, కలర్ వచ్చింటాయి. కాబట్టి ఒకరిని ఒకరితో కంపేర్ చేసుకోకుండా మీ పరిస్థితిని బట్టి మీరు అమ్ముకోవడం మంచిదని నా అభిప్రాయము. రేపు ఎలా పోతాయో తెలియదు రేట్లు, చూద్దాం. Thank you for watching. జై హింద్.